ఈ రోజు వీడియోలో మనం తెలిసిపోయే టాపిక్ వచ్చేసి ఇన్ఫెర్టిలిటీ ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం లేకపోవడం అంటే ప్రెగ్నెన్సీ రాకపోవడం ఈ కండిషన్ మనం ఇన్ఫెర్టిలిటీ అంటాం నార్మల్ గా చాలా మంది కపుల్ లైఫ్ లో ప్రె పేరెంట్హుడ్ అనేది ఒక ఇంపార్టెంట్ మూమెంట్ అనమాట అంటే ప్రెగ్నెన్సీ రావడం పేరెంట్స్ అవడం ఒక ఇంపార్టెంట్ మూమెంట్ కానీ కొంతమంది కపుల్స్ లో ఈ జర్నీ అనేది డిఫికల్ట్ గా మారుతుంది ఎలా అంటే ఇన్ఫెర్టిలిటీ వల్ల ఈ జర్నీ అనేది డిఫికల్ట్ గా మారి ప్రెగ్నెన్సీ రావడం ఇబ్బందిగా అవుతుంది ఈ రోజు ఆ కండిషన్ నుంచి మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము ముందుగా మనం మెయిన్ ఇప్పుడు మనం వాట్ ఈస్ ఇన్ఫెర్టిలిటీ అసలు ఈ ఇన్ఫెర్టిలిటీ అంటే ఏంటి నార్మల్ గా ఇన్ఫెర్టిలిటీ అంటే తెలుసుకుందాం నార్మల్ గా ఇన్ఫర్టిలిటీ అంటే ఫెయిర్ టు అచీవ్ ప్రెగ్నెన్సీ అంటే ప్రెగ్నెన్సీ రాకపోవడం ట్వెల్వ్ మంత్స్ పాటు లేదా అంతకన్నా ఎక్కువగా న్యాచురల్ గా సెల్ఫ్ ఫిల్టర్ కోర్స్ చేస్తున్నప్పటికీ ప్రెగ్నెన్సీ రాకపోవడం ఈ కండిషన్ మనం ఇన్ఫెర్టిలిటీ అంటాం అంటే ఈ ట్వెల్వ్ మంత్స్ పాటు వాళ్ళు ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నప్పటికీ వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాకపోవడం ఈ ట్వెల్వ్ మంత్స్ లో వాళ్ళు ఎలాంటి కాంట్రాసెప్ట్ డివైసెస్ యూజ్ చేయడం గానీ అంటే కాండోమ్స్ యూజ్ చేయడం గానీ పిల్స్ యూస్ చేయడా యూస్ చేయడం గానీ ఇలాంటివి యూజ్ చేయకుండా కూడా అనేది రాకపోవడం కండిషన్ ఇన్ఫర్టిలిటీ అంటాం ఇప్పుడు మనం ఈ ఇన్ఫర్టిలిటీ ఎలా ఉంటే ఫస్ట్ గా ఈ ఇన్ఫర్టిలిటీ కండిషన్ ఒక మెడికల్ కండిషన్ అనమాట అంటే ఒక డిసీజ్ కండిషన్ అంటే ఆ పర్సన్ యొక్క ఫెయిల్యూర్ ఆ పర్సన్ యొక్క ఫెయిల్యూర్ కాదు ఆ డిసీజ్ కండిషన్ వల్ల ఫెయిల్యూర్ అనమాట అలాగే ఇన్ఫర్టిలిటీ కండిషన్ అది ఆడవారిలో ఎలా ఉంటుందో మగవార్లో కూడా అలాగే కాస్ అవుతుంది అంటే ఫిమేల్ ఫ్యాక్టర్స్ మేల్ ఫ్యాక్టర్స్ ఈక్వల్ అప్రోచ్ అనేది కామన్ గా ఉంటుంది అలాగే థర్డ్ ఫ్యాక్టర్ రెగ్యులర్ అన్ప్రొటెక్టెడ్ ప్రొటెక్టెడ్ ఇంటర్ కోర్స్ రెగ్యులర్ గా అంటే ఎప్పుడైతే ఓవలేషన్ టైం ఉంటుందో ఓవలేషన్ టైం అంటే ఉమెన్స్ లో ఎగ్ రిలీజ్ అయ్యే టైం ఈ టైం అంటే ఫోర్టీన్ డేస్ ఆఫ్ ఫస్ట్ మెన్సో సైకిల్ అంటే పీరియడ్ వచ్చిన తర్వాత ఫోర్టీన్ డేస్ తర్వాత ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది అంటే నార్మల్ పీరియడ్స్ ఉన్న వాళ్ళలో ఫస్ట్ డే పీరియడ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫోర్టీన్ డేస్ లో ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది ఆ టైమ్ ఇంటర్ కోర్స్ అనేది మనం రెగ్యులర్ ఇంటర్ కోర్స్ అంటాం అంటే ఆ ఓవలేషన్ టైం కి టూ త్రీ డేస్ ముందు తర్వాత ఇలా ఇంటర్ కోర్స్ చేయడం వల్ల ప్రెగ్నెన్సీ అనేది పాసిబిలిటీ ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది ఈ ఇన్ఫర్టిలిటీ కండిషన్స్ లో అలా రెగ్యులర్ టైమ్స్ లో ఇంటర్కోర్స్ జరిగినప్పటికీ అంటే ఎలాంటి కాంటాసెప్ట్స్ ఆ ఓల్షన్ టైంలో అన్ప్రొడక్టివ్ సెక్షన్ ఇంటర్కోర్స్ చేసినప్పటికీ ప్రెగ్నెన్సీ అనేది వాళ్ళకి రాదనమాట ఆ కండిషన్ ఇన్ఫర్టిలిటీ అంటాం నార్మల్ గా ఇన్ఫర్టిలిటీ కండిషన్ అంటే హెల్త్ పరంగానే కాకుండా మన బాడీని మైండ్ ని అలాగే సోషల్ లైఫ్ ని డిస్టర్బ్ చేస్తుంది మెడికల్ కండిషన్ ఎలా అంటున్నాం అంటే ఈ ఇన్ఫర్టిలిటీ కండిషన్ లో అంటే ఈ ప్రెగ్నెన్సీ రాకపోవడం వల్ల రాకపోవడానికి ఆడవారిలో కార్జెస్ ఉంటాయి అలాగే మగవారిలో కార్జెస్ కూడా ఉంటాయి ఆడవారు ఎలా ఉంటాయి అంటే ఉమెన్స్ లో ఎగ్ ఇష్యూస్ అనే ఉంటాయి అనమాట అంటే ఆ ఎగ్ అంటే రిలీజ్ రిలీజ్ అవ్వకపోవడం వల్ల లేదంటే సైకిల్స్ రావడం వల్ల పీసీ ఓడిస్ ఇలాంటి కండిషన్స్ అయితే కామన్ గా చూస్తుంటాయి మేల్స్ లో ఎలా ఉంటుంది అంటే స్పర్మ అబ్నార్మాలిటీస్ ఉంటాయి స్పర్మ అబ్నార్మాలిటీస్ అంటే వీరే కణాలు అబ్నార్మల్ గా ఉంటాయి అంటే కరెక్ట్ అమౌంట్ లో లేకపోవడం వల్ల లేదంటే ఉన్నవి సరిగ్గా లేకపోవడం వల్ల ఇలాంటి కండిషన్స్ వల్ల కూడా ఇన్ఫెక్టెడ్ అనేది కాజ్ అవుతుంటుంది అలాగే సైకలాజికల్ ఎలా చేస్తుంది అంటే సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయంటే ఇన్ఫెక్టిలిటీ కండిషన్స్ లో ఈ ఇన్ఫెక్టిలిటీ కండిషన్స్ వల్ల కపుల్స్ మధ్య డిస్టర్బెన్స్ రావడం కానీ అలాగే వాళ్ళు స్ట్రెస్ గా ఫీల్ అవ్వడం కానీ కోపం రావడం కానీ డిప్రెస్డ్ గా ఫీల్ అవడం వాళ్ళు లైఫ్ లో ఇంకా ఏం చేయలేము వేస్ట్ అనే ఫీలింగ్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది నార్మల్గా ఈ కండిషన్ అనేది తరచుగా ఎవ్రీ మంత్ ఒక రూలర్ కోర్షి పీరియడ్ లాగా అనిపిస్తుంటుంది అంటే ఎవ్రీ మంత్ ఈ ఓల్డ్ ఏషన్ టైంలో ఈ రెగ్యులర్ ఇంటర్ కోర్స్ జరిగినప్పటికీ ప్రెగ్నెన్సీ రాకపోయినప్పటికీ వాళ్ళు ఎమోషన్స్ అనేది ఎక్కువ అవుతూ ఉంటాయి అలాగే సోషల్ ఇంప్లికేషన్స్ సోషల్ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి అంటే ఏదైనా ఫంక్షన్ కి వెళ్ళగలక అటెండ్ అయినా కూడా చాలా మంది వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఈ ఇన్ఫెక్టెడ్ కండిషన్ పై వాళ్ళ డౌట్స్ ఆడడం కానీ వాళ్ళకి ఇంకా బాధ మాట్లాడడం కానీ జరుగుతూ ఉంటాయి ఇలాంటి కండిషన్స్ అనేటి వల్ల వాళ్ళకి ఇన్ఫిలాటి ఫీలింగ్ డెవలప్ అయిపోతూ ఉంటుంది అంటే వాళ్ళు ఒంటరిగా ఉన్నారు వాళ్ళకి సోషల్ లైఫ్ నుంచి దూరంగా ఉండాలనే ఫీలింగ్ డెవలప్ అయితే డెవలప్ అవుతూ ఉంటుంది అంటే ఇన్ఫర్టిలిటీ కండిషన్ అనేది మెడికల్ కండిషన్ కాకుండా సోషల్ లైఫ్ ని పర్సనల్ లైఫ్ ని ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది ఇదంతా ఇన్ఫెర్టిలిటీ గురించి ఇన్ఫెర్టిలిటీ అంటే వన్ ఇయర్ పాటు ఎలాంటి కాండ్యూమ్స్ యూజ్ చేయకుండా సెక్షువల్ ఇంటర్కోర్స్ జరిగినప్పటికీ ప్రెగ్నెన్సీ రాకపోవడం కండిషన్ మనం ఇన్ఫర్టిలిటీ అంటాం ఇప్పుడు ఎపిడిమాలజీ ఆఫ్ ఇన్ఫెటిలిటీ ఎపిడిమాలజీ అంటే ఈ ప్రెగ్నెన్సీ రాకపోవడం కండిషన్ అనేది తరచుగా ఎంతమందిలో వస్తూ ఉంటుంది అంటే ఈ ప్రెగ్నెన్సీ రాకపోవడం కండిషన్ అనేది వరల్డ్ వైడ్ ప్రాబ్లమ్ అనమాట ప్రపంచంలో చాలా మంది ఈ కండిషన్ తో బాధపడుతూ ఉంటారు అంటే వరల్డ్ లో తీసుకున్నట్టయితే ప్రపంచంలో టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ ఈ కండిషన్ తో బాధపడుతూ ఉంటారు అంటే ఎవ్రీ సిక్స్ కపుల్స్ లో కనీసం ఒక కపుల్ అయినా కూడా ఇన్ఫర్టిలిటీ కోసం ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు అదే విధంగా ఇండియాలో కూడా ఈ కండిషన్ కి సిమిలర్ ప్యాటర్న్ ఫాలో అవుతుంది అంటే ప్రతి ఆరువురు కపుల్స్ లో ఒక కపుల్ ఒక కపుల్ ఈ ఇన్ఫర్టిలిటీ కండిషన్ ఎంతో బాధపడుతుంటారు అంటే నేచురల్ గా ప్రెగ్నెన్సీ రాకుండా ఇలా మెడికల్ హెల్ప్ అనేది అవసరమవుతూ ఉంటుంది ఇలా ఇన్ఫర్టిలిటీ కండిషన్స్ ఆడవారిని బ్లేమ్ చేస్తుంటారు చాలా వరకు తప్పు అంటే ఈ ఇన్ఫర్టిలిటీ కండిషన్స్ లో ఫీమేల్ కాజెస్ ఎలా ఉంటాయి మేల్ కాజెస్ కూడా అంతే ఉంటాయి అంటే వన్ థర్డ్ ఆఫ్ కాజెస్ ఆడవారి వల్ల వస్తే వన్ థర్డ్ ఆఫ్ టైం మగవారి వల్ల వస్తుంది ఇంకా మిగిలిన టైంలో ఇద్దరు వల్ల ఉండొచ్చు అంటే ఆడవారి వల్ల కాజ్ అయి ఉండొచ్చు ఇలా మేల్ ప్యాటర్న్ కూడా కాజ్ అయి ఉండొచ్చు కొంతమందిలో ఎలాంటి కాజ్ లేకపోయినా కూడా ఇన్ఫర్టిలిటీ కండిషన్ చూస్తూ ఉంటాం కాబట్టి ఇన్ఫర్టిలిటీ కండిషన్ అనేది గ్లోబల్ ఇష్యూ ఇది ఆడవారి ప్రాబ్లమ్స్ వల్ల వస్తుంది మగవారి ప్రాబ్లమ్స్ వల్ల కూడా వస్తుంది ఇదంతా మనం తెలుసుకోవడం వల్ల ఈ కండిషన్ అది ఎలా ఉంటుంది ఫ్యూచర్ లో ఎలాంటి ఎలా ఎఫెక్ట్ అవుతుందో తెలుసుకోగలుగుతాం ఈ ఇన్ఫెర్టిలిటీ కండిషన్ ఫిడికల్ సోమోపతి ది బెస్ట్ ఆప్షన్ వాట్ యు గెట్ ఫ్రం ఫిడికల్ సిమోపతి అంటే ఒక కేసు సక్సెస్ అనేది మెయిన్ గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది ఒకటి ఆ కేసు ట్రీట్ చేస్తున్న డాక్టర్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైస్ ప్రొసిజర్స్ అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫిడికల్ డాక్టర్స్ అనే అనేవారు ప్యాషన్ క్వాలిఫికేషన్ కంపిటెన్స్ కంప్యాషన్ తో ఉంటారు అలాగే ఫిటికల్ సిమోపతి యూజ్ చేసిన డ్రగ్ డివైస్ ప్రొసీజర్ టాప్ క్వాలిటీ మెడిసిన్స్ అనమాట అంటే బెస్ట్ ఫార్మసికల్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అలాగే ఫిడికల్ సమయోపతి లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్ లో యూస్ చేస్తుంది ఇలా యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ అనేది ఇవ్వగలుగుతాం ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిటికల్ సమయోపతి బెస్ట్ ఆప్షన్ ఇప్పుడు మనం ఫిడికల్ సమోపతి గురించి కన్సల్టేషన్ ఆప్షన్ గురించి తెలుసుకుందాం ఫిడికల్ సమయోపతి టూ మెయిన్ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్ ప్రొవైడ్ చేస్తుంది ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఇన్ పర్సన్ కన్సల్టేషన్ ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఆడియో అండ్ వీడియో కాల్ ఆప్షన్ అవైలబుల్ గా ఉంటుంది ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ మాకు సెండ్ చేస్తారు ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అయితే మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి త్రీ టు ఫోర్ బిజినెస్ వర్కింగ్ డేస్ లో రీచ్ అవ్వడం జరుగుతుంది లేదు మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టు మెడిసిన్స్ అనేవి త్రీ టు ఎయిట్ బిజినెస్ వర్కింగ్ డేస్ రీచ్ జరుగుతుంది మీరు ఫిడికల్స్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నీరస్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు ఇదంతా కన్సల్టేషన్ పార్ట్ ఆఫ్ ఫిడికల్ సోమోపతి ఇప్పుడు ఫిడికల్ సోమోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి ఇది మా వాట్సాప్ నెంబర్ సెవెన్ డబల్ నైన్ సెవెన్ వన్ జీరో వన్ త్రీ జీరో త్రీ ఈ నెంబర్ ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు అలాగే మీకు ఫిడికల్ సిమోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా వెబ్సైట్ డబ్ల్యూ డబ్ల్యూ కామ్ ఈ వెబ్సైట్ ని విజిట్ చేసి అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు ఇప్పుడు ఎందుకు ఫిడికల్ సెలెక్ట్ చేసుకోవాలి చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా ఎందుకు ఫిడికల్స్ సెలెక్ట్ చేసుకోవాలి అనుకుంటే ఫిడికల్ సోమోపతి స్టాండ్స్ ఫర్ హైస్ట్ ఛాన్స్ ఆఫ్ హెల్త్ అలాగే ఫిడికల్ సోమోపతి మెయిన్ గా త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్ ట్రాన్స్పెంట్ ట్రీట్మెంట్ అండ్ పర్సనల్ కేర్ ఈ ఇన్ఫర్టిలిటీ కండిషన్ సంబంధించి ఫిడికల్ సోమోపతి సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది అలాగే ట్రాన్స్పెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది ప్రతి పేషెంట్ కి వాళ్ళ డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ ప్రోగ్నోసిస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అలాగే పర్సనల్ కేర్ ని ప్రొవైడ్ చేస్తుంది పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం అలాగే ఇండివిజువైజ్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అలాగే వాళ్ళ హెల్తీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైజ్ చేయడం జరుగుతుంది ఇన్ అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికా సమర్పతి బెస్ట్ ఆప్షన్ ఫర్ ఇన్ఫర్టిలిటీ కండిషన్ అలాగే మీరు సేఫ్ ఎఫెక్టివ్ హోలిస్టిక్ అప్రోచ్ పొందాలనుకుంటే ఫిడికా సమర్పతి బెస్ట్ ఆప్షన్ Fidicus Homeopathy